Hi hello guys, welcome back to our channel Gayathri wife of Anil. నేనైతే ఈరోజు భయంకరంగా ప్రాంక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మాటలే వద్దు, చూసేయండి మీరైతే. మొన్న యాదగిరి గుట్టకు పోయినాం కదా, పోయినప్పుడు నేనేం తెచ్చిన్నో ఇప్పుడు మా నాని బయట ఉన్నాడు, బయట కిటికీ దగ్గర అయితే నిల్చున్నాడు. ఎట్లా రియాక్ట్ అవుతాడో నాకైతే చాలా భయంగా ఉంది. ప్రాంక్ అయితే చేసేద్దాం, ఎలా అయితే అలా అయింది. ఓకేనా, స్టార్ట్ చేస్తున్నాను. పాము ఫ్రెండ్స్, పాము. Bush bush bush. ఏడున్నవే అసలు కనిపించట్లేదు. ఆగు నేనే వస్తున్నా. ఆగు, ఏడున్నవో ఏమో, నాకు టైం పాస్ అయితే లేదు, వస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ పాము. నానికి ఇట్లా ఇట్లా వేసేద్దాం, ఓకేనా? నాని ఏడున్నావు ఇట్రా, ఎప్పుడు చూసినా బయటనే ఉంటావావే నువ్వు అసలు. నాని ఇటు రావే, ఏం చేస్తున్నావు ఆడ నిల్చొని?
టైం పాస్ అవుతలేదు.
నాకైతే యాస్ట్ వస్తుంది ఎప్ప అసలు, నాకైతే యాస్ట్ వస్తుంది ఎప్ప అసలు.
ఓ రెయిన్బో వచ్చింది చూడిరా.
ఏడా? వావ్, చాలా బాగుంది కదా రెయిన్బో.
మెంటల్ దానివా, భయపడుతుంది కానీ వేస్ట్ దానా.
పామే నిజంగానే ఇంట్లోకి వచ్చినట్టు చూడే, నాకు భయం అవుతుంది.
పాము పాము తెచ్చి పాము మీద వేస్తే
Dummy. This is prank.
భయపడితే కానీ మనిషివా నువ్వు? ఏడికెళ్ళి ఆ రోజు యాదగిరి గుట్టలు తెచ్చుకున్నావు కదా.
తెలియకుండా ప్రాంక్ చేస్తామని చెప్పినా.
ఓర్ నాయనో, భయపడితే కదా వేస్ట్ దానా నేను
ఎలా ఉంది పాము? కెమెరా అడుద్ది చూడు.
కాదు. ఈ ఈ తీసుకుపోయి మా అమ్మ మీద చేద్దాం ప్రాంక్. మా అమ్మ మీద భారతి మీద చేస్తే మస్తు భయపడుతుంది భారతి.
అవునవునే సరే,
ఇది బాగుంది కదా, ఈ పాము లెక్కనే పూరా.
కెమెరా వెనక చూపిద్దాం.
సో గైస్, ఇప్పుడు నా మీద అమ్ములు చేసింది కదా, మేము ఇప్పుడు నా ఫ్యామిలీ మీద చేస్తా, భారతి మీద అండ్ మా అమ్మ మదర్ మీద, మా అమ్మ మీద. మా అమ్మ అయితే లిటరల్లీ చెప్తున్నా చాలా భయపడుతుంది, పాములతోని చచ్చిపోతుంది ఆమె. అట్లా చేద్దాం.
వస్తుందే మాగే. మేము ఈడ అత్తమ్మ ఇంటికాడ ఉన్నాం, రాండి ఇడికి. తీయకు తీయకు తీయకు, పాప ఏడు ఊకగా ఏడుస్తుంది దక్కు వల్ల. ఊక అది లబ్బ పాపం అయిపోతా. ఇంత భయపడుతుంది అనుకోలేదా నేను, నిజంగా ఏదో గిట్లా అనుకుంటానేమో అనుకున్నా.
పామే పైన.
అమ్మ మస్తు భయపడింది ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తే తెలుస్తుంది, నా తప్పకుండా చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇప్పుడు ఇంకోసారి ప్రాంక్ చేస్తున్నా, మళ్ళీ చూడండి.
ఇంటికి
అమ్మ వచ్చింది అసలు, వచ్చింది అసలు, వచ్చింది అసలు. అమ్మో ఈమెతో చేయలేక పెద్ద తంటాలే పడ్డా నేనైతే. అప్పటి నుంచి చేద్దామంటే అయితేనే లేదు. అదే అక్కడ ఇక్కడ ఎట్లా అత్తమ్మ నువ్వు దరుగు వన్ నీ చుట్టూ తిరుగుతుండు పాప, అత్తమ్మ నువ్వు దరుగు వన్ నీ చుట్టూ తిరుగుతుండు పాప. ఫ్రెండ్స్ ఇది లబ్బర్ పాములు పట్టుకొని అందరూ ఎంత ఏడుస్తుర్రు, ఎంత భయపడుతుర్రు. నా మీద చేయలేను, నేను అందరి మీద చేసిన. అగ వాడు ఇంకా ఏడుపులోనే ఉండు ఫ్రెండ్స్, చూడండి మీరు. అమ్మా నాకు మాట్లాడడానికి కూడా ఆగ మాట్లాడడానికి కూడా అయితలేదు. మా ఆయన మీద, మా అత్తమ్మ మీద, మా భారతి మీద, లాస్ట్కి ఈయన మీద కూడా చేసిన. ఫుల్ అంటే ఫుల్ భయపడ్డారు. భారతి నీ రియాక్షన్ ఏంది అసలు పాముని చూసి?
నేనైతే చాలా భయపడ్డా. చెట్టు మీద నుంచి పాము పడ్డది అనుకున్నా, అది ప్రాంక్ అని నాకు తెలియదు అసలు.
ఫ్రెండ్స్ చాలాసేపు నేను ఎంత కష్టపడ్డా అంటే మా అత్తమ్మ మీద ఈమె మీద నేనికే ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి లోపలికో బయటకో లోపలికో వీడియో కూడా షూట్ కరెక్ట్ కాలేదు, అంత భయపడ్డారు, ఏడ్చి ఒక్కొక్కరు అసలు.
కానీ ఇలాంటి వీడియోస్ తీయొద్దు, కష్టం.
వీడై హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మా రాము వస్తుండు, మా భారతి వాళ్ళ హస్బెండ్, ఆయన మీద కూడా చేస్తా పాము, ఆయన రియాక్షన్ ఏందో చూద్దాం, ఓకేనా?
ఆయన అసలు భయపడడు.
అవును నేను కూడా అదే అనుకుంటున్నా, మా చిన్నోడు చెప్పేస్తాడేమో అందుకే భయపడకపోవచ్చు, కానీ ట్రై చేస్తా.
నేను చెప్పలే, ఆయన అసలు భయపడడు.
అదే కదా, ఇంతమంది నేను ఒక్కడే భయపడలేడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అలా మడత పెట్టి వేస్తే చేస్తారా?
అమ్మా ఏ కొంచెం భయం
మెడ దగ్గర వేయాలి ఇట్లా వేలా.
ఈమెకు అసలు వీడియో తీయడమే రాదు నిజంగా చెప్తున్నా.
నీకు అది కూడా తీయనీకరా మడత పెట్టి కాదు, ఇట్లా వేయగానే అది కింద పడిపోయింది.
మడత పెట్టి నీకు ఇస్తారా మంచిగా ఇట్లా పొడవుగా ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అన్నీ ఇట్లా వేసిండ్రు అనుకో కింద పడిపోద్ది.
ఆయన జారి ఆయన ఆడుకుంటుండు ఇప్పుడు తెలుసుకొని ఇంకేముంది ఇక అక్కడ. సరే, నన్ను ప్రాంక్ చేసేటోళ్ళు ఇంకా పుట్టలేరు ఫ్రెండ్స్, నన్ను ప్రాంక్ చేసేటోళ్ళు ఇంకా పుట్టలేరు ఫ్రెండ్స్.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండు కేసినట్టు.
చేస్తా, ఆగు, చేస్తాను నీకు ఒకరోజు.
ఎవరు చేయరు, అన్ని నా థాట్స్తోనే ప్రాంకులు అవుతున్నాయి ఇక్కడ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే మా హోమ్ టూర్ కావాలన్నా, మా ఫ్యామిలీ గురించి కావాలన్నా కామెంట్ బాక్స్లో ఎంతమంది కామెంట్ చేస్తారో దాన్ని బట్టి నేనైతే అన్ని వీడియోలు తీయాలనుకుంటున్నాను. మరి ఇంకా తేలుకోలేకపోయిండు, ఇంకా భయపడుతూనే ఉండు చూడండి, ఇంకా ఏడుస్తుండు. ఇంకా సరేనా, బాయ్ బాయ్.